నేను ఫెయిల్ అయితే, నేను ఏదైనా పని చేయకపోతే ప్రశ్నిస్తే ఎస్ I agree. కానీ నువ్వు చచ్చిపోతే ఇరవై లక్షలు ఇస్తా, మీ అన్న చచ్చిపోతే పది లక్షలు ఇస్తా, మీ నాన్న ఇట్లా, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, ఈ ఈ భాష, ఈ పదప్రయోగం, ఈ పర్సనల్గా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇష్యూ బేస్డ్గా ఏది మాట్లాడినా సమాధానం చెప్పే ధైర్యం నాకున్నది, నేను చెప్తాను కూడా. నేను అనేది ఏంటంటే, ఈ ఎంపీ గారు నా మీద మాట్లాడే మాటలు మీ ఇంటి ఆడబిడ్డలు, మీ అక్కనో మీ అమ్మనో మీ బిడ్డనో అంటే మీరు బరాయించుకోగలుగుతారా? ఇటువంటి రాజకీయాలు మనకు అవసరమా? దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఏమంటావు, పది లక్షల చచ్చిపోతే పది లక్షలు ఇన్సూరెన్స్. మీ నాయన మీరు కళ్ళు బయలు కమ్మినా మరి మీకు మీరు అది పెట్టిండ్రు మీ ఏమంటారు ఎలక్షన్ మేనిఫెస్టోలో, తెలంగాణలో ఎవరైనా చచ్చిపోతే ఐదు లక్షలు ఇస్తాను. తెలంగాణ ప్రజలు కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు కిటమే మొత్తం హాస్పిటల్లో పడి లక్షల రూపాయల బిల్లులు కడుతుంటే ఒక్కడికి ఆరోగ్యశ్రీ ఇచ్చినవా? కేంద్రం ఇస్తున్న ఆయుష్మాన్ భారత్ ఇచ్చినవా? రైతులు పంటలు నష్టపోతా ఉంటే, మురిగిపోతా ఉంటే పంటలు ఒక్కడికి రూపాయి ఇచ్చినవా? రైతు సస్తే ఐదు లక్షలు ఇస్తా, తెలంగాణలో చస్తే ఐదు లక్షలు ఇస్తా, ఆరోగ్యం చెడిపోతే బీమా అయితే ఇయ్యగాని చచ్చిపోతే ఇస్తా. ఇవన్నీ మీ దొరబుద్ధులు. అందుకని మీరు చస్తే బిల్కుల్ ఇస్తా. నువ్వు మేనిఫెస్టోలో పెడితే మా బీజేపీ నిజామాబాద్ కూడా మేనిఫెస్టో పెడతా, మేనిఫెస్టోలో పెడతా అన్న, బిల్కుల్ పెడతా.